స్టార్ట్ చేయి.
గ్రామాభివృద్ధి చేస్తా. ప్రతి ఒక్కటి గ్రామంలో ఉన్న ఏ సమస్య ఉన్నా నా నాది అనుకొని చేస్తా. ఇంకేమన్నా అవసరం ఉన్నా, యువతకు గ్రంథాలయం కావాలన్నా, రోడ్స్ కావాలన్నా వీధి వీధికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తా. దానికి ఓటేసి నన్ను గెలిపించండి. అందరికీ నా నమస్కారం.
నా పేరు కావ్య ఆర్ల వెంకటేశం. మేము ఇప్పుడు my general మహిళా రిజర్వ్డ్ సర్పంచ్గా మా జిబ్లపల్లి గ్రామానికి వచ్చినది. కావున మా ఆర్ల కావ్య వెంకటేశం గారిని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి బీజేపీ మద్దతుని యువజన సంఘాల ద్వారా మేము ఇప్పుడు ఈ ఎన్నికల్లో బరిలో దిగినాము. మా గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించి మా అభ్యర్థిగా ఆర్ల కావ్య గారికి ఉంగరం గుర్తుపైన అందరూ ఓటేసి విజయము భారీ మెజార్టీ ఇచ్చి మా పాలనను, సుస్థిర పాలనను ప్రజలలో మేము చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఎల్లవేళలా ఎన్న వెంట వెన్ను వెంటై నేను ప్రతిరోజు మనందరిలో నేను కూడా గూడిలో ప్రతిరోజు మా ఇంటిలోనే ఇంటి దగ్గర ఉండి మరి పొద్దంతా కూడా నా వ్యవసాయ పాలన చేసుకుంటూ ఉండి ప్రజాపాలన ప్రజల ముందు చేసి చూపెడతానని నేను మా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి ముఖ్యంగా నాతో నాతోటి యువకులకు యువకులకు యువతులకు, అమ్మలకు, అక్కలకు, పెద్దలకు అందరికీ కూడా మీరు అందరూ మెచ్చినటువంటి నే వ్యక్తిని ఆర్ల వెంకటేశాన్ని మరి నేను చేసినటువంటి నమ్మకం ఒమ్ము చేయనటువంటి మాట మచ్చలేని మనిషిని కాబట్టి ఈసారి కావ్య గారు కూడా అదేవిధంగా మీరు అందరూ ఉంగరం గుర్తుపైన ఓటు వేసి వాడవాడల అక్కలందరూ కూడా ఆశీర్వదించి మీరు భారీ మెజార్టీతో విజయంతో గెలిపించాలి. తప్పకుండా నేను మళ్ళీ అదే విధంగా పాలన చేసి చూపిస్తానని కూడా మీ అందరికీ ప్రజల ముందు కూడా హామీ ఇస్తున్నాను. మీ అందరి కులమతాలకు అతీతంగా రోజు కలియ తిరుగుతూ అన్ని కార్యక్రమాలు ఏ కార్యక్రమమైనా మీ ఇంటి ముందు వచ్చి నేను చూసుకునే వ్యక్తిని కాబట్టి ఈరోజు మరి ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లో అభ్యర్థిగా మా కావ్య గారు నిలబడ్డారు కాబట్టి మీరు అందరూ కూడా ఉంగరం గుర్తుపైన ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని నేను కోరుకుంటూ ఉన్నాను.
ఓకేనా? స్టార్ట్ చేయాలా? నేను సురుకంటి జంగారెడ్డి, జిబ్లక్పల్లి మాది. గతంలో నేను వివిధ హోదాలలో తెలంగాణ ఉద్యమం నుంచి వివిధ హోదాలలో సర్పంచ్గా, ఎంపీటీసీగా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గ్రామానికి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేసినాం.
బాగుంది. ఓ.
ఇప్పుడు అదే స్ఫూర్తితోటి మా టీఆర్ఎస్ పార్టీ తరఫున గతంలో మా ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి వాళ్ళ భర్త కూడా ఆళ్ళ ఆయన ఆళ్ళ వెంకటేశం గారు గతంలో ఐదేళ్ళు సర్పంచ్ చేసిండు. అదే స్ఫూర్తితో ఈరోజు రిజర్వ్డ్ ప్రకారంగా ఈరోజు అదే మేము అందరం కలిసి గ్రామస్తులందరం సహకారంతో మేము అదే ఆళ్ళ కావ్య వెంకటేష్ గారిని సర్పంచ్ టీఆర్ఎస్ అభ్యర్థిగా టీఆర్ఎస్ అభ్యర్థిగా పెద్దలందరం కూర్చొని అందరం చర్చించుకొని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. మేము గతంలో చేసిన ఉద్యమం కాడికి అనుభవంతో మేము నేను ఎంపీటీసీగా సర్పంచ్గా సర్పంచ్గా మా తమ్ముడు ఆళ్ళ వెంకటేష్ గతంలో సర్పంచ్గా మేము విలేజ్లో చా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మా హయాంలో మిగతా డెవలప్మెంట్ అంతా మా హయాంలో చాలా ఎక్కువ అయ్యింది. ప్రభుత్వం ఉన్ననాడు చేసినాం, ప్రభుత్వం లేకముందు కూడా ఉద్యమం స్ఫూర్తితోటి ప్రభుత్వం లేనినాడు కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినాం. ఇప్పటి వరకు తొంభై ఐదు పర్సెంట్ సుమారుగా తొంభై ఐదు పర్సెంట్ మా హయాంలోనే మా ఇద్దరు హయాంలోనే ఈ ఊళ్ళో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇక్కడ కూడా ఏమన్నా ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ పనులు పెండింగ్లో ఉంటే కూడా మాకు ఉన్న గతంలో చేసిన అనుభవంతో ఇప్పుడు ఈ ఐదేళ్లలో మాకు మంచి ప్రజలందరూ మంచి అవకాశం ఇచ్చి సర్పంచ్ కావ్యాన్ని గెలిపిస్తే ఈ ఐదేళ్లలో ఏమాత్రం ఏం మిగిలి ఉన్న సమస్యను కూడా పరిష్కరిస్తాం. గవర్నమెంట్ లేనప్పుడు కూడా మాకు చేసిన అనుభవాలు ఉన్నాయి. రేపు కూడా ఎట్లా చేయాలో ఏం ఏం ఏమన్నా ఏముందో పనుల మీద మాకు పూర్తి అవగాహన ఉంది. ఈ అవగాహనతోటి మేము అన్ని విధాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా మేము అభివృద్ధి చేస్తామని ఈ గ్రామ ప్రజలకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఆల్రా కావ్య వెంకటేష్ గారిని గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా గ్రామ ప్రజలకు తెలియజేస్తూ, మేము ప్రతిరోజు ఏ సమస్యలు వచ్చినా అందుబాటులో ఉండి పరిష్కరిస్తాం. అలాంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాలని ప్రజలకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఈ ఓటు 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 పూర్వకంగా అందరి దృష్టిలో ఖచ్చితంగా కావ్య వెంకటేష్ గారికి ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే మన ఓటు. ఆల్రా కావ్య వెంకటేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.